సోషల్ మీడియా సైకోలను వెనకేసుకొస్తున్న YCP శాసన మండలిలో కార్యకలాపాలను అడ్డుకునే ప్రయత్నం చేసింది. సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులపై చర్చించాలంటూ మండలిలో వాయిదా తీర్మానమిచ్చింది. ఈ తీర్మానాన్ని మండలి చైర్మన్ మోషేన్ రాజు తిరస్కరించడంతో YCP సభ్యులు వెల్లోకి దూసుకెళ్లి గందరగోళం సృష్టించారు. చైర్మన్ పోడియాన్ని చుట్టుముట్టారు. జగన్ సొంత తల్లి, చెల్లిని బూతులు తిట్టిన వారి కోసం ఎమ్మెల్సీలు సభా సమయాన్ని వృధా చేస్తున్నారని మంత్రులు మండిపడ్డారు. మండలి చైర్మన్ కూడా YCP ఎమ్మెల్సీల తీరును తప్పుపట్టారు. సభ సజావుగా సాగేందుకు సహకరించాలని కోరారు. అయినా YCP ఎమ్మెల్యేలు వెనక్కి తగ్గకపోవడంతో మండలిని కాసేపు వాయిదా వేశారు.
అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వుల్నేమి సమాజం తలదించుకునే విధంగా చేయడం జరిగింది.
మీరు వేరే ఫార్మెట్ లో రండి. వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌ చేయడం అనేది సాంప్రదాయం కాదు. దయచేసి మీరు వేరే ఫార్మెట్ లో రండి. దీని మీదే కూర్చోవడానికి మంచి పద్ధతి కాదు.
ఈ రోజు మహిళలపై అత్యాచారాలు జరిగిన వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
కూర్చోండి, కూర్చోండి.
ఇలాగ వెల్లోకి వచ్చి ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. వారు నిజంగా చిత్తశుద్ధి ఉండి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారంగా కానీ వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి, అభ్యంతరం లేదు. మా ప్రభుత్వం కూడా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అంచేత ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా క్షుణ్ణంగా చర్చిస్తాం.
మీరు వేరే ఫార్మెట్ లో రండి. వాళ్ళు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. ఎలా చేద్దాం?
ఎవరైతే వర్రా రవీంద్ర రెడ్డి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో ఆ వర్రా రవీంద్ర రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తల్లిని, జగన్మోహన్ రెడ్డి చెల్లిని విననేటువంటి భాషలో, చదవలేనిటువంటి భాషలో వాళ్ళు మరి పోస్టులు పెడితే అటువంటి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉన్నారని అంటే మరి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి.
ప్లీజ్ ప్లీజ్, దయచేసి మీ సభ్యులు కూర్చోమనండి. ప్లీజ్, సభ జరగనివ్వండి. ఇది మంచి పద్ధతి కాదు.